అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది చికెన్ బిర్యానీ మా ఇంట్లో ఆదివారం రోజు చేస్తాము. మాకు తేరు పండగ వచ్చింది అన్నా కదా, ఇంకా మరుసటి రోజు పార్నమని చేస్తారు మా ఏరియాలో, మా ప్రాంతం ధర్మవరం అంతా చేస్తారు ఈ పండగ. ఒకరోజు స్వీటు, ఒకరోజు హాటు చేస్తారు. ఇంకా అమ్మోళ్ళు అంతా వచ్చినారు కదా, పిల్లలు అంతా వచ్చినారు, వాళ్ళంతా చికెన్ బిర్యానీ అయితే తింటారు. ఇంకా మేమంటే నేను తిన్నా, avva తిందో, ఆయన ఒకడు తింటాడు కాబట్టి ఆయన ఏం తెచ్చుకోడు, అంతేం ఇష్టపడ్డు, అందుకు తెచ్చినాడు. ఈరోజు వచ్చేసి అమ్మ చికెన్ బిర్యానీ చేస్తుంది. అవి ఏమేమి అనేది నేను చెప్తాను. చే అమ్మ వచ్చేసి సండే రోజు ఉంది ఉండమని చెప్తే ఉంది. ఇవి వచ్చేసి ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించి పక్కన పెట్టేసినాను. ఒకటిన్నర కేజీ చికెను, మళ్ళీ ఒకటిన్నర కేజీ రైసు. ఒకటిన్నర కేజీ చికెన్, ఒకటిన్నర కేజీ రైస్ ఉంటేనే చికెన్ బిర్యానీ బాగుండేది. ఎన్ని రైస్ అయితే అంత బిర్యానీ ఉంటేనే టేస్ట్ బాగుండేది. ఆ చికెన్ వచ్చేసి అమ్మ బాగా శుభ్రం చేసుకుంది. మా ఇంట్లో చేసే పద్ధతి చూపిస్తాను నేను. శుభ్రం చేసుకొని దాంట్లోకి రాళ్ళుప్పు దానికి తగినంత వేసేసింది. దీంట్లోకి వచ్చేసి బాగా ఎక్కువ స్పైసీగా రావాలంటే ఎక్కువ శాతం వేయాల, ప్రతి ఒక్కటి ఎక్కువ వేయాల. ఉప్పు ఒకటి తగ్గట్టు దాని రుచి తగ్గట్టు వేసుకొని, కారము అన్నీ ధనియాల పొడి, గరం అన్ని ఐటమ్స్ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా కారం వేసింది అమ్మ, ఇంకా ఇప్పుడు పసుపు వేస్తుంది. ఏమేమి వేస్తుందో అన్నీ ప్రతి ఒక్కటి చెప్తాను. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకోండి. కానీ ఏమంటే చికెన్ బిర్యానీ చేయాలంటే ఎక్కువ మనం రైస్ వేస్తాము, అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం వేయాల. ఇది వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి వేసేస్తుంది. ఇంకా వచ్చేసి గరం మసాలా. ఇది బాగా గరం మసాలా నేను అన్నీ ప్రతి ఒక్కటి ఇంట్లో తయారు చేసుకోండేటివి. ఎప్పుడన్నా వీలైనప్పుడు నాకు అయిపోయినప్పుడు ఒక్కొక్కటి చూపిస్తా అంటలేండి ఎప్పుడన్నా. ఇది వచ్చి బిర్యానీ మసాలా, కొంచెం ఒక టీ స్పూన్ అంత బిర్యానీ మసాలా వేసుకున్నా. నేను వేస్తా ఉండేది ఒకటిన్నర కేజీకి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, నేను ఏం వంటలు చేసుకున్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ రోజుకి ఆ రోజే ఆడించుకుంటా. ఆడించుకొని ఫ్రిడ్జ్లో ఎప్పుడు పెట్టుకోను నేను, ప్యాకెట్స్ కానీ వాడను. మనకుండేదే హెల్త్ అట్లా అట్లుంది అనేసి నేను అల్లము వెల్లుల్లి బాగా మిక్సీ పట్టేసి వేసేసినాను. దీంట్లోకి వచ్చేసేసి గోడంబి, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, సాజీరా, చెక్క, లవంగము, స్టారు, అనాస పువ్వ, కొంచెం జాజికాయ వేసేసిన. మరి పెరుగు పెరుగు వేసేసింది. ఇంకా వచ్చేసేసి అన్ని ఇంకా కొత్తిమీర చిన్న కట్ చేసుకుంది. చిన్న కట్ చేసుకొని కొత్తిమీర ప పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలు కానీ బాగా దండిగానే అసలు బాగా టేస్టీగా ఉంటుంది. అసలు పెరుగు రైతా కానీ అవసరం ఉండదు, ఉత్తదే తినచ్చు. బాగా టేస్టీగా అంత బాగా చేస్తుంది అమ్మ. నేను చేసినా ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు అమ్మ ఉంటే అమ్మ చేస్తుందిలే అనేసి చూపిస్తాను. నేను వీడియో తీస్తాను. ఇంకా పిల్లలు ఆయన టీవీ చూస్తా అంటే ఇంక సర్లే వాళ్ళు పాపము చూస్తా అన్నారు అనేసి నేనే నేను తీస్తాలేండి అన్నాను. ఇంకా వచ్చేసి ఇంకా అమ్మ పుదీనాగానే వేసేసింది. ఇంక ఇది వచ్చేసి మూడు నిమ్మకాయలు తీసుకుంది. మూడు నిమ్మకాయలు వచ్చేసి ఇంకా ఆరు పీసులు అవుతాయి కదా, ఆరు పీసులు అయితేనా నాలుగు పీసులు ఫస్ట్ పిండుతుంది, అంత రసం తీసుకుంటుంది. దాంట్లో అంతా ఇత్తనాలు వస్తాయి కదా, అట్లే డైరెక్ట్ పిండినామంటేనా అది చికెన్లేకి ఇత్తనాలు వేయడం పడితే చేదు వస్తుంది కదా, అందుకు ఒక బౌల్ తీసుకొని చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి అంత నిమ్మరసం అంతా నాలుగు నిమ్మకాయలు పిండుకుంటుంది. విధంగా పిండుకొని అది కానీ వేసేసేది. బాగా అసలు వన్ అవర్ నానిచ్చినామనుకో బాగా టేస్టీగా ఉంటుంది. వెంటనే పెట్టకూడదు ఇది, ఒక వన్ అవర్ బాగా అంతసేపు నానిచ్చుకోవాలా. ఎంత నానితే మనకు అంత బాగా చికెన్కి వచ్చేసి ఈ ముక్క ఈ మనం మసాలా వేసింటాం చూడండి, బాగా పెరుగ్గానే వేసింటాం కదా, ఆ పెరుగ్గాని దానికి ప్రతి ఒక్కటి దాంట్లో కలిసి అన్నీ బాగా పట్టుకుంటుంది. ఈ విధంగా ఇత్తనాలు పట్టుకొని తీసేసేసింది అమ్మ అంతా ఆ రసం వేసేసింది. ఇంకా మొత్తం అన్నీ వేసేసింది. ఇంకా ఆనియన్స్ నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇట్లా రెడ్ కలర్ రావాల, బ్లాక్ పూర్తి బ్లాక్ రాకూడదు, పూర్తి రెడ్ రాకూడదు, బ్రౌన్ రోస్టీగా సగము ఆనియన్స్ వేసేసింది. ఇంకా ఆయిల్ వచ్చేసేసి ఒక రెండు గరిటెలో మూడు గరిటెలో కొంచెం ఆయిల్ కానీ పడుతుంది దీనికి. కొంచెం ఆయిల్ వేసేసేసి ఇంకా ఇప్పుడు గో ఇది ఆయిల్ వేస్తుంది అమ్మ, రెండు గరిటెలు ఆయిల్ వేసేసింది. ఇంకా అది వచ్చేసి మనం ఆనియన్స్ వేయించింటాం కదా, ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా అది ఇంకా పోపులకు దానిలకు ఇంకా చికెను కర్రీ చేసింది, అన్నీ అమ్మే చేసింది. అమ్మ ఉంటేనా ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అమ్మ వచ్చినప్పుడు అమ్మ అన్నీ చేస్తుంది. ఇప్పుడంటే బాగుంది చేసుకోగలుగుతాను. అప్పుడైతే చిన్నపిల్లలతోనూ చాలా అమ్మ నాన్న ఇద్దరు డ్యూటీలు చేస్తాండ్రి, మా వారు డ్యూటీకి చాలా ఇబ్బందులు పడతా అంటే అప్పుడు చాలా. ఇప్పుడు చాలా మేలులేండి నా పనులు. అప్పుడైతే అమ్మ రెండు రోజుల కన్నా ఒక్కసారి కంపల్సరీ వస్తా ఉండే. ఆ నాన్నైతే ప్రతిరోజు వచ్చి నన్ను చూసుకొని ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని పోతాండ్రి. ఇంకా కొంచెం హెల్త్ ఎక్కువ బాగాలేకుంటే ఇంకా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉంటా అంటే ఇంకా ఆయన వస్తా ఉండే. ఆ విధంగా చూసుకుంటా అండ్రి నన్ను. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగుంది కాబట్టి ఇక్కడ ఉంటాను. అమ్మ నాన్న అంటే నా నా విషయంలో నాకు అంతే, నా చెల్లెలకి అంతే, మాకిద్దరికి చాలా గొప్ప. మాకు వాళ్ళు తల్లిదండ్రులుగా కావడం మా అదృష్టం అంతే. మేమందరూ నలుగురు అనుకుంటాం, నేను, నా చెల్లి, మా మా వారు, మా మరిది అందరం అనుకుంటాము. ఇంక ఈ విధంగా అమ్మ మ్యాటర్ వచ్చింది కాబట్టి అమ్మ గురించి చెప్తాను. ఒకరోజు చెప్తాలేండి మా అమ్మ గురించి అన్నీ, మా అమ్మ ఎంత బాధ ఎట్లా ఏమి అనేది అన్నీ. ఈ విధంగా అంతా బాగా అసలు చేయి పెట్టేసి ఎప్పుడే కానీ ఇట్లాంటివి చేసినప్పుడు గరిటెలతో మనం ఎంత కలిపినా కానీ టేస్టు రాదు, అసలు దానికంతా ముక్కలకు కానీ పట్టుకోదు. ఇదే కాదు ఏదన్నా కానీ ఇట్లాంటివి చేసినప్పుడు బాగా చేయి పెట్టి బాగా కలిపి పెట్టేసి ఇంకా దానికి రెస్ట్ ఇచ్చేద్దాము. వన్ అవర్ ఇచ్చేసిన వన్ అవర్ తర్వాత ఒకటిన్నర కేజీ కదా, దీనికి వచ్చేసి నీళ్లు మరగిచ్చేసేసి దాంట్లోకి వచ్చి కొంచెం ఆయిల్ వేసి కొంచెము బిర్యానీ ఆకు, ఏలక్క, ఏలక్కలు దాంట్లోకి కానీ వేస్తాము, దీంట్లోకి కానీ ఏలక్క, కొంచెం వచ్చేసి సాజీరా, చెక్క లవంగా వేసేసేసి ఆయిల్ వేసింటాం కదా. ఈ నీళ్ళన్నీ బాగా తెరలేటప్పుడు రైసు అరగంట నానబెట్టుకోవాలా. నేను బాస్మతి రైస్ వచ్చేసి ఒక కిలో తీసుకున్నా, హాఫ్ కేజీ వచ్చేసి మనం మామూలు ఇంట్లో తింటాం చూడండి, ఆ రైస్ తీసుకున్నాను. ఆ రైస్ తీసుకొని అక్కడ ఉడికిచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ సిమ్లో పెట్టేసేసి ఇంకా అది ఎనభై శాతం తొంభై శాతం నూరు శాతం అయితే ఫుల్ రైస్ అయిపోతుంది. ఎనభై శాతం ఎనభై పర్సెంట్ బాగా ఉడికించుకొని ఇట్లా ఏమన్నా వడేస్తాం చూడండి, అట్లా తీసుకొని అట్లా లేయర్ మాదిరి చికెన్ పైన అంతా పరిసేది. ఇంకా ఇరవై శాతం రైస్ ఉడకల్లా కాబట్టి ఇంకా ఆ చికెన్ కింద బాయిల్ అవుతుంది, ఇది వచ్చేసి రైస్ అవుతుంది. అప్పుడు ఇంకా దాని మీద ఏమేమి వేసుకోవాలో చూపించి ఇప్పుడు అంతా రైసు నీళ్ళు వేయకోకుండా బాగా అట్లా నిదానంగా ఆ వాటర్ అంతా తీసుకొని ఆ విధంగా. మరి మేమే మేమే కాదు, మేము ఒక మేము ఉన్నాము ఇంట్లో, వేరే వాళ్ళు ఇద్దరు, వేరే వాళ్ళకు ఇద్దరికి అమ్మ క్యారీ కట్టించేసింది, అందుకు ఇంత పెట్టినాము. ఏమన్నా పండగలు వస్తేనే వాళ్ళు ఇస్తారు కాబట్టి మనము ఇళ్ళ మనకు తెలిసిన వాళ్ళకు ఎవరే ఎవరైనా అంతే కదా, మీరైనా అంతే మేమైనా అంతే. వాళ్ళు పాపం క్యారీర్ తెచ్చిస్తారు, మనము తీ తీసపోయి ఇయ్యాలి కదా. ఏమన్నా పండగలు వచ్చినప్పుడు ఇట్లా ఇంకెవరన్నా ఇంటికి వచ్చినా వాళ్ళకి కంపల్సరీ భోంచేసి పొమ్మని చెప్తాము. మన ఇంట్లో ఏది ఉంటే అది మంచినీళ్ళైనా తాగంది మటుకు పంపిము. అదేమో మన పద్ధతి, మనకు హిందువుల పద్ధతి అది. ప్రతి ఇంట్లోనూ ఏదో ఒకటి నీళ్ళైనా మజ్జిగైనా మనం ఇచ్చి పంపిస్తాము. అది మనకు హిందువులకు ఉండే పద్ధతి. ఎవ వాళ్ళు ఇరు వాళ్ళు ఇస్తారు అని ఏం లేదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇస్తారని నేను అనుకుంటాను. పుదీనా వచ్చేసి చిన్న చిన్నగా ఆకులాకులు అంతా మన చెట్లల్లోదే పుదీనా. బిర్యానీకి అంతా మన చెట్లల్లోదే. అమ్మ పొద్దున్నే అవ్వకు టిఫిన్ ఇచ్చేసి పుదీనా తీసుకొని కోసుకొని వచ్చింది. ఇంకా అవ్వ వచ్చేసి మామిడికాయ పచ్చడి చేసుకొని నేను అవ్వ తిన్నాము. ఇవి వచ్చేసేసి ఫుడ్ కలర్స్ కొంచెం వాటర్ వేసుకొని ఇంకా దానిలో కలుపుకున్నాము. ఏ కలర్ కావాలంటే అవి. ఇవి తినకూడదు ఫుడ్ కలర్స్, కానీ ఎప్పుడన్నా పిల్లలు వచ్చినప్పుడు ఇట్లా ఎప్పుడన్నా చేసినప్పుడు ఎప్పుడో ఒక రోజు అంటే మనకు హోటల్లో ఎంత ఇంత కాస్ట్లీ కావాలి, ఇంత రైసు అంత కావాలంటే ఎంత కావాలో అదే టేస్టీగా మన ఇంట్లో ఆరోగ్యపరంగా చేసుకోవచ్చు అనేసి నేను అప్పుడప్పుడు తెప్పించి చేస్తాను. ఇంకా గ్రీన్ కలర్ కానీ ఫుడ్ కలర్ ఉంటుంది, అది అయిపోయింది. నా దగ్గర నాలుగు కలర్స్ ఎప్పుడూ పెట్టుకుంటాను, ఒక కలర్ అయిపోయింది, మూడు కలర్స్ ఉంటే కొంచెం వాటర్ వేసి వేసేసింది. ఇంకా ఒక ఇంకా రెండు నిమ్మకాయలు, ఇంకా నిమ్మకాయ కానీ రసము పిండేసేసి ఇంకా ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ కానీ వేసేసి ఇంకా దీన్ని దమ్ పెట్టేసినామనుకో ఇది అయిపోతుంది. ఇంక ఈ విధంగా ఇంకా మళ్ళీ అంతా రైస్ అయిపోయినాక చూపిస్తాలేండి. ఇంకా దానిపైన వచ్చేసి చిన్నది రోల్ ఉంది కదా నా దగ్గర, ఆ రోల్ పెట్టేస్తాందమ్మ. బాగా కొంచెము టైట్గా ఉండేది, ఏదైనా బరువుది పెడితే బాగా దమ్ అవుతుంది అనేసి పెట్టేసింది. ఇంకా రెడీ అయిపోతానే ఈ విధంగా రైస్ అయిపోయింది. అవి ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, పైన వేసేసేది నిమ్మరసము, మరి వచ్చేసి కొత్తిమీర అన్నీ వేసేసేది. ఇంకా మిగిలిన అన్నీ వేసేసేసి ఇంకా కావాలంటే ఇంకా కొంచెం గోడంబిల్లి నెయ్యిలో వేసుకొని పెట్టుకోవచ్చు. మా అబ్బాయి తినడు కాబట్టి నేను నెయ్యి అనేది చిన్న అబ్బాయి తినే ఐటమ్స్లో వేయను. ఆ అబ్బాయి ఉన్నప్పుడు చాలా నెయ్యి తక్కువ తినేటప్పుడు ఒకటి తట్టల్లేకి భోజనం చేస్తామే ఆ తట్టల్లేకి డైరెక్ట్ వేసి పెట్టేస్తాను. రెసిపీస్లో నెయ్యి పెట్టి వాడను, ఎందుకో మా చిన్న అబ్బాయికి నెయ్యి వాడితే వామిటింగ్ అవుతుంది, అందుకు వాడను. ఈ విధంగా గరిటె తీసుకొని కింద నుంచి కలయిల్ల అంతా అయిపోతానే దాన్ని పది నిమిషాలు ఆగిన తర్వాతే వాడాల. గో రైతా చేసింది. ఇది చికెన్ శార్వా, ఎప్పుడన్నా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాలేండి ఏ విధంగా చేస్తాము. ఇంకా మరి దాంట్లో కలేసే కాకుండా పెద్ద గిన్నెలో పెట్టేసి బాగా అంత అంతలోనే మా బావ వచ్చినాడు. మా వారి వల్ల రెండో అన్న కందిబ్యాళ్ళు తీసుకొని వచ్చినారు. అవి మా పొలంలోటివే, మా మా పొలము మా బావోళ్ళే చేసినారు. కానీ పంట రాలేదనేసేసి కొన్ని తీసుకొచ్చినాడు. పంట వచ్చింటే చాలా తీసుకొచ్చు. మా బావ వచ్చి మా వారు వచ్చి మా బావకు చెప్పినాడు, ఏమొద్దు మీరే తీసుకోండి అన్నా కానీ మా బావ వచ్చేసి ఉన్నీళ్ళ కొన్నన్నా తీసుకోండి అనేసి కొన్ని తీసుకొని వచ్చినాడు.
అప్పుడు కరెంటు పోయింది, అందుకు మా బావ సరిగ్గా కనపడలేదు. మళ్ళీ కర్జికాయలు చెక్కిలాలు అన్నీ పెడితే కొన్ని ఒక్కటి ఒక్కటి తీసుకున్నాడు. ఇంకా కొంతసేపు మాట్లాడేసి పోయిస్తాను బుజ్జి అంటాడు నన్ను. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుస్తారు అన్నా కదా, మా బావగానే ఏమంటాడంటే బుజ్జి అంటాడు. మా ఇంట్లో ఎందుకో నా నన్ను ఒక్కదాన్నే అట్లా పిలిచేది, ఇంకా మిగతా వాళ్ళందరినీ పేర్లు పెట్టే పిలుస్తారు. ఇంకా మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.